Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో కమ్మగా ఉండే పల్లి రోటి పచ్చడి చేద్దామండి. ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా లేదా రాగి సంగట్లోకైనా చాలా చాలా రుచిగా ఉంటుందండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకున్నానండి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు వద్దు. సో మాడకుండా దోరగా వేయించుకోవాలన్నమాట. సో అలా వేయించుకున్న తర్వాత పల్లీల్ని పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవనిచ్చి ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి వేసుకున్నానండి. వాటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ హాఫ్ కుక్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి, లేదా ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 3 మీడియం సైజు టమాటోస్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల టమాటోస్ బాగా మగ్గుతాయి అనమాట. సో టమాటాలు కొంచెం పండిని అయితే బాగుంటాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు వేసాం కదా, సో కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాము. సో లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి ఆ టమాటాలలో గుజ్జు లేకుండా డ్రై డ్రైగా ఉంటాయి అనమాట. సో అందువల్ల మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలుపుకుందామండి. సో కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. అంటే టమాటోలు సాఫ్ట్గా అవ్వాలండి. అంటే గుజ్జు గుజ్జుగా ఉండి కొంచెం మెత్తగా ఉంటే అప్పుడు మనకి టమాటోస్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత సో చూసారా, మనకి టమాటోస్ బాగా గుజ్జు గుజ్జుగా ఉన్నాయి కదా. ఇలా చేస్తే మనకి పచ్చడి కానీ మనకు ఒదిగి వస్తుందండి. టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక నిమిషం ఉడికించుకుందామండి. సో అప్పటికి మనకి టమాటాలు బాగా ఉడికినట్టు అనమాట. సో చూసారా, ఒక నిమిషం ఉడికిన తర్వాత మనకి టమాటోస్ బాగా మగ్గాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు వచ్చి ఆప్షన్ అనమాట. సో వేసుకుని ఒకసారి కలుపుకుందాము. సో ఇప్పుడు పల్లీలు మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి పొట్టు తీసుకుందామండి. సో పొట్టు తీసుకుని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చడిని స్టవ్ పై నుంచి పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లార్చుకోవాలండి. సో తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని వేసుకుందాము. వాటిని వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి సాఫ్ట్గా పౌడర్గా చేసుకోకూడదు. సో అక్కడక్కడ పల్లీలు ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కోర్సుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి తీసుకొని మనము మిక్సీ పట్టుకుందామండి. అన్ని పచ్చిమిర్చీలు అనమాట. ముందుగా అన్నీ ఒకసారి పట్టేసుకోకూడదు. ఇలా సపరేట్ సపరేట్గా పట్టుకుంటేనే మనకి రోట్లో దంచినట్టు ఉంటుందండి పచ్చడి. ఇంట్లో రోల్ లేనప్పుడు ఇలా పట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చి టమాటోస్ వరకు సపరేట్గా తీసి గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇప్పటికి నీళ్ళు అయితే యాడ్ చేయలేదండి. సో డైరెక్ట్గా చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో మిగిలిన ఆనియన్స్ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక పల్స్ వస్తే సరిపోతుంది అనమాట. అంటే ఒకసారి అలా తిప్పి ఆఫ్ చేయాలన్నమాట. సో అలా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా తిప్పేస్తే మన దోశల్లో చట్నీలాగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మనకు అన్నంలోకి కానీ ఇలా రాగి సంగటిలోకి కానీ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, టెక్స్చర్ కానీ మనకు అచ్చం రోట్లో పచ్చడిలాగే ఉంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే రాగి సంగటి కోసం ఈ పచ్చడి చేసుకున్నాను. అన్నంలోకి అంత నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే please subscribe to my channel.